ఇక ఎవరైతే మీరు అడిగినట్టు ఆ బిడ్డకి తండ్రి ఎవరు, ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని అంటే, ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని ఎవరైతే ఆ శాంతి భర్త మదన్ మోహన్ ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి ఆ బిడ్డకి తండ్రి ఎవరు, ఎవరు ఆ బిడ్డకి తండ్రి? ఇప్పుడు మరి శాంతి చెప్తున్నట్లుగా మదన్ మోహన్ ఆ బిడ్డకి తండ్రి అని గతంలో చెప్పింది. కాదు, ఇప్పుడు ఆ బిడ్డకు తండ్రి సుభాష్ రెడ్డి ఆ బిడ్డకు తండ్రి అని చెప్తుంది. మరి సుభాష్ రెడ్డితో దిగినటువంటి ఫోటోలు ఇప్పుడు కొన్ని వైరల్ అవుతూ ఉన్నాయి, బయట ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఏమని, ఇతను ఆ ఫోటోలు ఆధారంగా ఇతనే ఆ బిడ్డకు తండ్రి అనే విధంగా తను కొన్ని ఫొటోస్ బయటకు వచ్చి బయట ట్రోల్ అవుతున్నటువంటి వాటిని మనం అనేక ఫొటోస్ చూస్తున్నాం, మనం పక్కన కూడా చూడొచ్చు. మరి ఆ ఫొటోస్ని మనం ఒకవైపు ఉంటే, మరొక వైపు మరి ఇదే సుభాష్ అడ్వకేట్తో మాట్లాడుతూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నేను బలిపశువునయ్యాను, నేను ఎక్కడి వరకైనా వచ్చి పోరాడతాను, ఆ బిడ్డకి నాకు ఎటువంటి సంబంధం లేదు, కానీ నేను ఆ రోజు కానీ లేదా తర్వాత కానీ నేను తనతో ట్రావెల్ చేసినటువంటి మాట వాస్తవమే, కానీ నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ బిడ్డకు మాత్రం నేను తండ్రిని కాదు. అదేవిధంగా తాను మాట్లాడుతున్నటువంటి అనేక అంశాలు ఇప్పుడు ఆయన వాయిస్ రికార్డులోనే, ఆయన మాట్లాడినటువంటి వాయిస్లోనే బయటకు వస్తున్నాయి. శాంతి తన భర్త సుభాష్ అని చెప్తున్నారు, కానీ సుభాష్ మాత్రం తనకి ఆ బిడ్డకు సంబంధం లేదు, తనతో పరిచయం ఉందనే విధంగా తాను మాట్లాడినటువంటి ఆడియోని ఒక్కసారి ప్లే చేస్తే ప్రజానీకం కూడా ఏది వాస్తవం అనేటువంటి దాన్ని గమనిస్తారు. ఒకసారి ఆడియోని ప్లే చేయండి.
హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుక్కుంటా ఉన్నాడు, నేను అక్కడ ఉన్నాను. అప్పుడు వాళ్ళు సంతకం పెట్టమంటే మనం పెట్టాము.
హ్మ్. హ్మ్.
మనకు వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు. ఏదో ఎమర్జెన్సీ అన్నప్పుడు మనం పెట్టాలా, వెనక ముందు నేను ఆలోచించాను, సంతకం పెట్టమంటే పెట్టా.
అంటే ఇప్పుడు మీకు ఏంటంటే నేను ప్రొఫెషనల్ అంతే. అంతే.
అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు, నేను పెట్టాను. నేను పెద్దగా నాకు మన ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని మనకు తెలియదు కదా.
హ్మ్.
I'm ready to face anything అంటున్నాను కదా.
అంతే.
వాటి చేసుకుని చేసుకుని సావనివ్వండి, మన కింద దరిద్రం అంతా మనకు.
అంతే. అంతే. అంతే.
నేను మాట్లాడాను, మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నీకు.
హ్మ్.
నేను ఒకనే దొరికినానా? ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు. రేపు నేను క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను. పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా బదనాం చేస్తానంటే నేనేం చెప్పాలా?
హ్మ్.
ఆయన ఫైల్ పిటిషన్ అన్నాడు. పెట్టుకో బాబు, నువ్వు పెట్టుకొని కోర్టు నుంచి వస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను.
అంతే గదా! అంతే. మీరంత ఇదిగా చెప్పినప్పుడు
ఇంతకంటే నేనేం చెప్పాలా సార్? నేను 11 months ఉన్నాను సార్ వైజాగ్ లో. Every Day Vijayasai Reddy sir తో పాటు ఉండేవాడిని.
okay. okay. అవునవును.
మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కుట్టించింది నేనే దగ్గరుండి. ఈమెతో నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పనేసి ఒకటి విషయం ఒకటి ఉంది తెలుసా?
అవునండి. ప్రేమ జమాజం ఇష్యూ. ఆ! తెలుసండి. ఆ!
బీచ్ రోడ్ లో రిసార్ట్స్ వాడిది.
అవునండి. అవునండి. అవునవును. సాయిప్రియ రిసార్ట్స్ వాళ్ళు. అవును.
సైప్రియా రిసార్ట్స్, దాంట్లో నాకు సార్ ద్వారానే ఈమె కూడా పరిచయం.
హ్మ్. అంతే అండి. ఆ!
ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది. ఫైల్స్ చూడటము, రెగ్యులర్ గా సార్ ఆఫీస్కి ఆమె రావటము, ఆ ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చోవేసి అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకు సంబంధం లేదు. ఓకే.
అంతే అండి. అంతే అండి. అలాగే. Okay sir. Okay. ఉంటాను సార్ అయితే.
Yes sir.
మరి ఇదే సుభాష్ రెడ్డి రాజుగారు, మరి ఆయనతో ఉన్నటువంటి ఫోటోలు ఏమన్నా బయట ట్రోల్ అవుతున్నాయి. ఆయన ఏమన్నా నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను బలైపోయాను, నన్ను ఈ కేసులో నేను ఒక్కడనే, నన్ను అనవసరంగా లాగారని చెప్పని తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరే, ఈ అంశానికి సంబంధించినటువంటి దీంట్లో మరి ఏది వాస్తవం? మరి ఆయనతో దిగినటువంటి ఫోటోలు ఇప్పుడు బయటికి ఎలా వచ్చాయి? ఎవరు ఆ ఫోటోలను బయటికి పంపించారు? శాంతితో సుభాష్ రెడ్డి ఉన్నటువంటి ఫోటోలని ఎవరు బయటికి పంపించారు? లేదా ఎవరు శాంతే పంపించిందా, లేక సుభాష్ రెడ్డి పంపించాడా? లేక సుభాష్ రెడ్డి అయితే నాకు సంబంధం లేదు, నేను ఎక్కడికైనా వచ్చి ఫైట్ చేస్తాను, కోర్టులో ఫైట్ చేస్తాను, నేను ఎక్కడికైనా వస్తానని చెప్పని ఆయన మాట్లాడుతున్నటువంటి ఆడియో రికార్డుని మనం విన్నాం. మరి ఎవరు దీనికి సంబంధించినటువంటి దీంట్లో ఈ ఫొటోస్ బయటకు పంపించారు? మరి అదేవిధంగా మరి అసలు వీళ్ళిద్దరు మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ అయితే ఎప్పుడైంది, ఎక్కడైంది? ఆ మ్యారేజ్కి సంబంధించినటువంటి ఫొటోసు ఇంతవరకు బయటికి రాలేదు. సరే, ఇది ఇలా ఉంటే అసలు ఎవరైతే విజయసాయిరెడ్డి గారితో శాంతి దిగినటువంటి ఫోటోలు జనరల్గా మొన్న గుళ్ళో నుంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళిద్దరు పట్టు వస్త్రాల్లో ఉన్నటువంటి ఫోటోలను కూడా మనం నిన్న మొన్న చూసాం. ఆ ఫొటోసు ఉంటే వీలైతే వేయండి. అదేవిధంగా ఎవరైతే నిన్న ఆఫీసులో మదన్ మోహన్ తన ఆవేదన వ్యక్తం చేశాడో, తను ఏదైతే తనకు జరగాల్సిన న్యాయం గురించి తను రోధించాడో ఆ వీడియోని కూడా రెడీ చేసుకోండి. ఇక వీటికి సంబంధించి మరి అతను మాట్లాడినటువంటి ఆడియోలో కూడా చాలా క్లియర్గా చెప్పారు.